సార్ అది నుండి నా పేరు సార్ బి అహ్మద్ బారాహిమ మహమ్మద్ జలీలు సార్ మా మా తాత వాళ్ళది అనమాట పూల కుల్ది షాపు డోర్ నెంబర్ వచ్చేసి పన్నెండు బై ఎనిమిది వందల నలభై సార్ ముందు నుంచి ఉందనమాట అది మా మా తాతని అడుగుతుండ్రి అనమాట తర్వాత వచ్చేసి మేము తర్వాత కోటుకు పోయి మేము మా చిన్నాన కొడుకులు మేము అంతా మనస్పర్శలు వచ్చినాక కోర్టుకు పోయి కోటుకు పోయి రాజీటీ మేము గెలిచినాము మాకు అవార్డు కాపీ ప్రభుత్వం ఇచ్చింది అనమాట ఓటు కాపీ ఇచ్చింది సార్ మనకు డిగ్రీ కాపీ మనకు వచ్చింది సార్ ఇది ఇచ్చినాక మనకు చెందాల ఇది ఆ అట్ట కాకుండా ఆ వేరే వాళ్ళు వచ్చేసి ఆయన వైఎస్ఆర్ సిపి లీడరు సునార్ షాషు అని చెప్పి అతని పేరు సంగ్రామం శక్షావళి భార్య పేరిట పోయి దొంగచాటుగా రిజిస్టర్ చెప్పియాలని చెప్పి ఆయన సెప్టెంబర్ పదిహేడవ కేజీ నాడు ఈ ఆధ్వర్యంలో సబ్ సబ్ రిజిస్టర్ రాజశేఖర్ సార్ ఉన్నప్పుడు ఆయన పోయి రాత్రి ఎనిమిది గంటలకు పోయి రిజిస్టర్ చేపిస్తున్నాయి మనకు తెలిసింది సార్ తెలిసినాక మనం పోయి తినే సార్ మనము గెలిచినాము కోడ్ ద్వారా మనం గెలిచినాం వాళ్ళ గట్టి చేస్తారు మీరు ఇది పద్ధతిగా సార్ అన్యాయం సార్ ఇది మేము గీదోళ్ళు అట్లా అని చెప్పి చెప్తే సరే పోయి అని చెప్పి నిలబెట్టినారు దీనిపైన ఈ ఈ నెంబర్ కూడా ఉంది సార్ ఇది ఇది అనమాట తర్వాత మళ్ళా నెల నిలిచినాక ఒక నెల అయినాక ఆ సారు సబ్ రిజిస్టర్ రాజశేఖర్ సారు హిందూపురంకు ట్రాన్స్ఫర్ అయిపోయినారు సార్ అయినాక ఈ సునార్ శాషు వైఎస్ఆర్ లీడర్ సునార్ శాషు సంగ్రామ్ అదే సునార్ శాషు ఆయన ఊరికి పోయి హిందూపురంకు పోయి ఆ సార్కు ఒక ఐదు లక్షల దాకా అమౌంట్ ఇచ్చి ఇది చేసి ఆర్డర్ రిజిస్టర్ చేసుకున్నాడు సార్ ఇది చూడండి ఇది ఆధ్వర్యంలో చేసుకునే ఇది ఇది కొట్టేసి మళ్ళా హిందూపురంలో చేసుకున్నారు సార్ ఇట్లా చేసుకున్నారు సార్ ఇట్లా వాళ్ళకి ఎట్ట దక్కుతుంది ఇది అది ఎట్ట ఎందుకు చేసుకున్నాడు అంటే నాకు ఏం సార్ నువ్వు నువ్వు ఇట్లా చేసుకురాదన్నా అని చెప్పి స్నాన షాజు చెప్తే ఆయన ఏమన్నాడు ఇట్లా దండి చేస్తాను నేను పోవాయా ఇరవై ఆశల దాకా సంపాదించాను ఇట్లా చేసి నేను నువ్వేం చెప్తావు నాకు ఇరవై లక్షలు ఇస్తాము నువ్వు తీసుకుంటావా అని చెప్పి లేదన్నా ఒక కోటి యాభై లక్షలు ఆసి ఇరవై లక్షలు కట్టే తీసుకుంటాం మేము ఏడు మంది ఉన్నాం పంచుకునేది మా పూర్వీకులది అండ్ సిస్టర్ ప్రాపర్టీ అట్లా అని చెప్తే ఏది లేదా నువ్వు ఏం చేసుకో చేసుకుంటావు చేసుకోకో నేను చేస్తే నేను చేస్తా లేకపోతే నువ్వు ఎక్కువ మాట్లాడితే మీ తలకల్ తీస్తాను ఏడు మందికి అట్టెట్ట అని చెప్పి భయపడిస్తున్నారు సార్ మేము సరళని చెప్పి మా తర్వాత మాట్లాడదామని ఊరుకుంటారు సార్ తర్వాత ఇలా హిందూపురానికి పోయి హిందూపురంలో దొంగచాటుగా పోయి దొంగ రిజిస్టర్ చేసుకున్నాడు సార్ ఈ ఆధ్వర్యంలో కొట్టేసినారు అనమాట కొట్టినాక మళ్ళా హిందూపురంలో రిజిస్టర్ చేసుకున్నాడు ఈ చూడండి సార్ ఇది ఆదంలో చేసుకుంటే ఈ నంబర్ కొట్టేసి మళ్ళా హిందూపురంలో చేసుకున్నారు వీరికి సహకరించినారు మా సారు సబ్ రిజిస్టర్ సార్ సహకరించి డబ్బులు తిని ఒక ఐదు లక్షల డబ్బులు తిని ఇట్లా చాటుగా తయారు చేసి ఇచ్చినారు ఇట్లా చేసి అన్యాయంగా సార్ మనకు రాజశేఖర్ సార్ హిందూపురం ఆ హిందూపురం రాజశేఖర్ సబ్ సబరిస్టర్ రాజశేఖర్ సార్ హిందూపురము ఇంతకు ముందు ఆందోళనలో ఉండే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఆడ పిలిపిస్తు చేస్తున్నారు సార్ చేయించుకున్న సార్ చేయించుకున్న వాళ్ళు సంగ్రామ సంగ్రామ శక్షాబలి భార్య పేరు భార్య వైఎస్ఆర్ లీడర్ అయ్యన భార్య పేరు నజమా నజమా భార్య పేరు మీద చేసుకున్నాడు సార్ బంధువులు అవుతారా ఎవరు సార్ వాళ్ళ వాళ్ళ ఏం బంధువులు కాదు సార్ మనకి ఆ సంబంధంల మా పూరీ కులాసిది సంగరం శాఖకు అక్కడ సంబంధంల ఆ మా దౌర్ జనంగైట చేస్తునడ సార్ మేము అంత చేస్తునే వాలము ఆ మా న్యాయం జిల్లా సర్ గిరందరు దైజేసి సార్ నా పేరు బి బారా ఇమామ్ అహ్మద్ జరీల్ సార్ నా ఎమ్ఎల్సి సర్ గొ న్యాయం జిల్లా అందరు మల ఎమ్ఎల్సి సర్ జనంగ మేము పొయి కల్సం సార్ మీరు ఇంద్రదర్ కలిసి మా న్యాయం జిల్లా సార్ ನಿಮ್ ಬೀದ ಪರಿಸ್ಥಿತಿ ನಮ್ಮ ಬೀದಲ್ ಏಳು ಮಂದಿ